హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పెసర దోశలు తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఇక్కడ పొట్టుతో కాకుండా సాయి పెసరపప్పు పొట్టు తీసేసినాయి అనమాట. ఈ పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. ఒకేసారి నానేసే విధానం చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఈ గ్లాస్ నిండా ఒక అలాగే ఒక చిన్న చిన్న గ్లాస్ అండి, ఇది టీ గ్లాస్ అన్నమాట. ఈ టీ గ్లాస్తో బియ్యము పోస్తున్నా. తర్వాత అలాగే మినప్పప్పు కూడా తలగొట్టి ఈ టీ గ్లాస్ తోటి పోయాలి. ఈ పెద్ద గ్లాస్ తోటేమో సాయి పెసరపప్పు ఒకటి పోసాను. ఈ చిన్న గ్లాస్తోనేమో బియ్యం ఒకటి, మళ్ళా గుండు మినపప్పు ఒకటి వేసాను. ఇవన్నీ నీట్గా శుభ్రం చేసి నైటు అంటే సాయంత్రం పూట నానేసుకుంటే రేపు ఉదయానికి మిక్సీ వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి నానబెడదామండి. రేపు ఉదయాన్నే ఒకసారి కడిగి మిక్సీ వేసుకుంటే, గ్రైండర్కైనా మిక్సీకైనా వేసుకుంటే దోశ మంచిగా వస్తుందండి. టిఫిన్కి పిల్లలకి త్వరగా చేసుకోవచ్చు. రేపు మళ్ళీ కూడా రెండుసార్లు కడుగుదామండి. ఇప్పుడు నానబెట్టాను కదా, రేపు మార్నింగు మళ్ళీ శుభ్రంగా రెండు టైమ్స్ కడిగి మిక్సీ వేసుకుందాము. సరే, మంచిగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ వేద్దాము. టూ టైమ్స్ కడిగాను, ఇప్పుడు మిక్సీ వేద్దాము. చూసారా ఫ్రెండ్స్, గ్రైండర్లో వేస్తే మంచిగా మెత్తగా మెదిలిపోయింది. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేద్దామండి. ఒక స్పూనున్నర సాల్ట్ పడుతుంది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయాలి, పచ్చిమిర్చి కూడా కొంచెం. ఈ విధానంలో చేస్తే దోశ టేస్ట్ బాగుంటుంది. చూసారా, టేస్టీ టేస్టీ దోశ, పెసరపప్పు దోశ రెడీ అయిపోయింది. ఈ విధానంలో చేయండి, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే దోశ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. టేస్టీ టేస్టీ పెసర దోశ రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ పెసర దోశ చేసింది, తినేసి చెప్తా.
ఒరే డాక్టరు రాత్రి.
వావ్ ఫ్రెండ్స్, భలే ఉంది.